మీకు తెల్లారేసరికి మీ ఇంటికి పెన్షన్ వస్తా ఉందో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఒకటో తేదీ తెల్లారే.
ఈరోజు ఎంతో మంది యూత్ ఉన్నారు ఇక్కడ. తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మన పాణ్యం నియోజకవర్గంలో ఎన్ని వేల జాబులు, ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి మనం అందరం ఆలోచన చేయాలి. కానీ ఇప్పుడు జిందాల్ అని చెప్పి మన పిల్లలకు ఎవరికైనా ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయా? ఫ్యాక్టరీ తీసుకొచ్చినారు, ఎక్కడో బీహార్ ఒరిస్సా నుండి తీసుకొచ్చినారు. మళ్ళా దాంట్లో కూడా ఎమ్మెల్యే గారికి వాటా ఉందంట. మరి నిజమేనా? మరి రైతుల సమస్యలు ఈరోజు రైతులకు సమస్య ఎక్కడ? ఈరోజు నీళ్లు లేక అల్లాడిపోతుంటే నీళ్లు ఇయ్యమంటే వీళ్ళు రైతులకు నోటీసులు ఇస్తున్నారు, పంటలు వేసుకోవద్దు అని నోటీసులు ఇస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరిని మోసం చేసిందే, మహిళల్ని, రైతులను, పేదవాళ్లను, ప్రతి ఒక్కరిని, ఆఖరికి తాగుబోతులను కూడా కల్తీ మద్యం ఇచ్చి మోసం చేసిన ఘనత ఈ వైసీపీ.
ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏమైందమ్మా? ఊరుకూరుకు ఒక
నిధి అని పెట్టినాడమ్మా. ఇప్పుడున్న ప్రభుత్వం నలభై ఐదేళ్లు దాటిన వాళ్ళకే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా ఉంది. రాష్ట్ర ప్రజలంతా కూడా ఎదురు చూస్తా ఉన్నారు. అట్లాగే మన నియోజకవర్గంలో కూడా ఎప్పుడు మీకు తెల్లారేసరికి మీ ఇంటికి పెన్షన్ వస్తా ఉందో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఒకటో తేదీ తెల్లారే.